హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి కనక మహాలక్ష్మి నీటిలో దూగ్గానే విహారీ కనక మహాలక్ష్మిని కాపాడి బయటికి తీసుకొస్తాడు కనక మహాలక్ష్మి స్పృహ కోల్పోయి ఉంటే కనక మహాలక్ష్మిని నీళ్ళన్నీ కక్కించేస్తాడు ఇక కనక మహాలక్ష్మి కాసేపటికి స్పృహలోకి వచ్చి నన్ను ఎందుకు కాపాడారు విహారీ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక విహారీ కనక మహాలక్ష్మి చంపపై లాగి పెట్టి ఒక్కటిస్తాడు నీ పాటికి నువ్వు నీ ప్రాణాలు తీసుకుంటే మీ అమ్మా నాన్నలకు నేను ఏం సమాధానం చెప్పాలి అసలు నాకు నేను ఏం సమాధానం చెప్పుకోవాలి నేను నేను క్షమించుకోలేవును కనక మహాలక్ష్మి ఎప్పటికీ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు నువ్వు చేసిన త్యాగమేంటో నీ గొప్పతనం ఏంటో నువ్వు హాస్పిటల్ బెడ్పై పడుకున్నప్పుడే నాకు అర్థమైంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు నేను నిజంగా స్వార్థపరుణ్ణి కనక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటే విహారీ గారు అలా మాట్లాడకండి మీరు ఏ స్వార్థం లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది స్వార్థం లేందే నా కుటుంబం గురించి నా వాళ్ళ గురించి ఆలోచించానా నీ మెడలో తాళి కట్టి నీ గురించి ఆలోచించలేదు కనక మహాలక్ష్మి నిజంగా నేను స్వార్థపరుణ్ణి అని విహరి అంటూ ఉంటే కనక మహాలక్ష్మి విహరి వైపు అలానే చూస్తూ ఉంటుంది నేను మాట్లాడేది నీకు అర్థం కావట్లేదు కదా కనక మహాలక్ష్మి రా అని చెప్పి అమ్మవారి గుడి దగ్గరకు కనక మహాలక్ష్మిని తీసుకొని విహరి వెళ్తాడు నీ మెడలో కట్టిన తాలికి నేను ఎలాంటి విలువ ఇవ్వలేదు ఆ తాళిని చూసి పెద్ద సమస్య అనుకుని పారిపోదాం అనుకున్నాము కానీ ఆ తాళి విలువ ఏంటో నేను కట్టిన ఆ తాళికి ఎంత పవరుందో నాకు ఇప్పుడే అర్థమవుతుంది కనక మహాలక్ష్మి నేను చేసిన తప్పును నేను సరిదిద్దుకుందాం అనుకుంటున్నాను నీకు భర్తగా నీకు అండగా నిలబడదాం అనుకుంటున్నాను అని విహారి చెప్తూ ఉంటాడు వద్దు విహారి గారు వద్దు మీరు ఆ పని చేయడం వల్ల యమునమ్మ బాధపడుతుంది రెండు కుటుంబాలు మళ్ళీ నా వల్ల దూరం అయిపోతాయి మీ సంకల్పం నెరవేరదు విహారి గారు వద్దు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇప్పటికే నేను చాలా పెద్ద తప్పు చేశాను కనక మహాలక్ష్మి నా కుటుంబం నా పరువు గురించి ఆలోచించాను నా వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించాను నేను మెడలో తాళి కట్టిన నీ గురించి కొంచెం కూడా ఆలోచించలేదు ఇక మీదట అలాంటి తప్పు చేయాలనుకోవట్లేదు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ప్లీజ్ విహారీ గారు నేను చెప్పేది వినండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక నేను ఎవరు చెప్పినా విన్ను నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను లక్ష్మి ఇక నువ్వు నా భార్యగా నా ఇంట్లో అందరి ముందు బ్రతకపోతున్నావు అని చెప్పి విహారీ అమ్మవారి ముందు ఉన్న కుంకుమ తీసి ని లక్ష్మి నుదుటన పెడతాడు లక్ష్మి షాకింగ్ గా చూస్తూ ఉంటుంది విహారి గారు సహస్రమ్మ బాధపడుతుంది ప్లీజ్ విహారి గారు చెప్పేది వినండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే సహస్ర బాధపడుతుందని ఆలోచిస్తే ఇక్కడ నువ్వు బాధపడుతున్నావు నేను నీ భర్తను లక్ష్మి నిన్ను సంతోషంగా ఉంచాలి భర్తగా ప్రస్తుతం నేను నీ సంతోషాన్ని మాత్రమే కోరుకోవాలి లక్ష్మి అని విహారి చెప్తూ ఉంటాడు ఇక లక్ష్మి చాలా సంతోషంగా విహారిని హక్ చేసుకుంటుంది ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది లక్ష్మి మీ నానే ఫోన్ చేస్తున్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు మా నాన్న అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అవును మీ నానే ఫోన్ చేస్తున్నారు అని చెప్పి విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి మామయ్య అని చెప్పి అంటూ ఉంటే బాబు నీతో అమ్మాయితో సంతాన లక్ష్మి వ్రతం చేపించాలని అనుకుంటున్నామని నిన్న చెప్పాము కదా ఆ పూజకి అన్ని ఏర్పాట్లు చేశాము మీరు బయలుదేరారా బాబు అని ఆదికేశాలు అడుగుతూ ఉంటాడు కాసేపట్లో మీ ముందు ఉంటాం మామయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు సరే బాబు త్వరగా రండి అని చెప్పి ఆదికేశర్లు ఫోన్ కట్ చేస్తాడు ఏంటి విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మీ నాన్న మీ అమ్మ మన చేత సంతాన లక్ష్మి వ్రతం చేపించాలనుకుంటున్నారు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు ఇక ఆ మాట విని కనక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది ఏంటి లక్ష్మి అలా చూస్తున్నావు వాళ్ళు చేస్తున్న దాంట్లో తప్పేముంది మనం భార్యాభర్తలం వాళ్ళు అందుకనే మన చేత సంతాన లక్ష్మి వ్రతం చేపించాలనుకుంటున్నారు రా వెళ్దాం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు ఇలానే వెళ్దామా విహారీ బాబు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్సెస్ చేంజ్ చేసుకుందాం లక్ష్మి రా వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు సరే విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది లక్ష్మి కోసం వెళ్ళిన బావ ఏమై ఉంటాడు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది ఒక్కసారి విహారికి ఫోన్ చేస్తే ఏమైనా తెలుస్తుందేమో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే ఇప్పుడే ఫోన్ చేస్తాను బావకి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇంకా సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది లక్ష్మిని కాపాడే ప్రయత్నంలో విహారి ఫోన్ ఎక్కడో మిస్ చేసుకుంటాడు బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది అమ్మ ఈ లక్ష్మి వల్ల బుర్రంతా కూడా బాగా పాడైపోయింది కాసేపు ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది గుడికి వెళ్ళొద్దామా అని సహస్ర అడుగుతూ ఉంటుంది మదన్ని కూడా తీసుకెళ్దాం సహస్ర పాపం పిచ్చివాడైపోతున్నాడు ఆ లక్ష్మి గురించి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే ఇప్పుడే వెళ్ళి మదర్ని తీసుకొస్తానమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక మదన్ దగ్గరకు సహస్ర వెళ్ళి మదన్ మేము గుడికి వెళ్తున్నాము ప్రశాంతంగా ఉంటుందని నువ్వు కూడా మాతోరా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే మీరు వెళ్ళండి సహస్ర అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు నువ్వు వస్తేనే మేము కూడా వెళ్తాం మదన్ అని సహస్ర చెప్పడంతో మదన్ లేచి రెడీ అవుతూ ఉంటాడు ఇక మరోవైపు కనక మహాలక్ష్మిని తీసుకొని విహారీ గుడికి వెళ్తాడు ఇక ఆది కేశవులు కనక మహాలక్ష్మిని చూడగానే అమ్మ కనకం ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు నేను బాగానే ఉన్నాను నాన్న మీరు ఎలా ఉన్నారు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నా ఆరోగ్యానికి ఏమైందమ్మా మిమ్మల్ని చూశాను కదా ఇప్పుడు నేను నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను అని ఆదికేశాలు చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి గౌరీని హగ్ చేసుకుంటుంది అమ్మ కనకం ఎలా ఉన్నావే అని చెప్పి గౌరీ అడుగుతూ ఉంటుంది బాగున్నానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఎందుకమ్మా ఇప్పుడు సడన్గా ఈ పూజలు ఇవన్నీ విహారి గారిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది నువ్వు అలానే అంటావులే కనుక మీ ఇద్దరి చేత సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తే కనుక మీకు త్వరలోనే సంతానం అందుతుంది మీకు పిల్లలు పుడితే చూసి సంతోషపడాలని మాకు కూడా కోరికగా ఉందే అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది ఏమల్లుడు గారు మీరేమంటారు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది లక్ష్మి అలానే అంటుందిలేండి అత్తయ్య ఇప్పుడు లక్ష్మి నేను కలిసి సంతాన లక్ష్మి వ్రతం చేయాలి అది చేస్తే మీరు సంతోషంగా ఉంటారు అంతేనా అని విహారీ అంటూ ఉంటాడు అంతే బాబు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది పదండి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు ఇక విహారీని లక్ష్మిని తీసుకొని పంతులు గారి దగ్గరికి ఆది కేశవులు గౌరీ వెళ్తారు పంతులు గారు ఇగో మా అల్లుడు మా అమ్మాయి వచ్చారు అని చెప్పి ఆది కేశవులు గౌరీ పంతులు గారికి చెప్తూ ఉంటే పంతులు గారు విహారీని కనక మహాలక్ష్మిని చూసి షాక్ అవుతారు ఒకప్పుడు విహారి కనక మహాలక్ష్మి మెడలో నుంచి మంగళసూత్రం తీయాలనుకున్నప్పుడు ఈ పంతులు గారే పూజ జరిపిస్తారు అదంతా కూడా పంతులు గారి కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది ఇక విహారీని చూసి షాక్లో ఉన్న పంతులు గారిని విహారీ గుర్తుపట్టి ఏం చెప్పొద్దు వాళ్ళకి అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు సరే బాబు అని చెప్పి పంతులు గారు కూడా సైగ చేసి రండి బాబు కూర్చోండి మీ చేత సంతాన లక్ష్మి వ్రతం చేపించబోతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా చాలా సంతోషంగా పూజ చేస్తూ ఉంటారు ఇక అది చూస్తున్న ఆదికేశలు గౌరీ సంతోషపడుతూ ఉంటే అమ్మ మీ భార్యాభర్తలు ఇరువురు వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిరండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక గౌరీ ఆదికేశలు ప్రదక్షిణలు చేయడానికి వెళ్తారు ఇక అప్పుడు పంతులు గారు విహారిని ఏంటి బాబు ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఒకప్పుడు తెలుసో తెలియకో లక్ష్మి మేడలో తాళి తీయాలనుకున్నాను నేను తప్పు చేస్తున్నానని ఇన్ని రోజులకి నాకు అర్థమైంది లక్ష్మిని నా భార్యగా నా జీవిత భాగస్వామిగా అంగీకరించాలనుకుంటున్నాను అందుకే లక్ష్మితో కలిసి సంతాన లక్ష్మి వ్రతం సంతోషంగా చేస్తు చేస్తున్నాను పంతులు గారు అని విహారి చెప్తూ ఉంటాడు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు ఇక ఆది కేశవులు గౌరీ ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు ఇక అదే గుడికి పద్మాక్షి సహస్ర అంబిక వాళ్ళు కూడా వస్తారు ఇక గౌరీ ప్రదక్షిణలు చేస్తూ సహస్రకు డాష్ ఇస్తుంది ఇక ఆదికేశవులు సహస్రను చూసి గుర్తుపట్టి అమ్మ పెద్దవాడినైనా కూడా చిన్నదానివైనా నీకు చేతులెత్తి నమస్కారం చేస్తూ క్షమాపణ చెప్తున్నాను తల్లి ఆ రోజు నీ పెళ్ళిని ఆఫ్ చేశాను అని ఆది కేశవులు చెప్తూ ఉంటే ఎలా క్షమిస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది నా స్థానంలో మీ కూతురుంటే నా తల్లిదండ్రుల స్థానంలో మీరుంటే క్షమిస్తారా అని చెప్పి సహస్ర ఆదికేశవులు గౌరీని నిలదీస్తూ ఉంటుంది నాకు కూడా ఒక కూతురుందమ్మా నా కూతురు నీ స్థానంలో ఉన్నా కూడా అలానే చేసేదాన్ని అని చెప్పి ఆదికేశోలు చెప్తూ ఉంటాడు నేను చెప్పేది మీరు నమ్మకపోతే అదిగో నా కూతురు అల్లుడు అక్కడ వ్రతం చేస్తున్నారు చూడండి అని చెప్పి ఆదికేశోలు విహారీ కనక మహాలక్ష్మిని పద్మాక్షి వాళ్ళకు చూపిస్తారు ఇంకా పద్మాక్షి వాళ్ళు లక్ష్మి విహారీని చూసి ఒక్కసారి షాక్ అవుతారు అమ్మ బావా అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది అవును విహారీయే అని చెప్పి పద్మాక్షి అంటుంది ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ విహారి దగ్గరకు వెళ్ళి విహారి ఏం చేస్తున్నావు నువ్వు లే ఆ లక్ష్మి పక్కన నుంచి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది ఇక విహారి ఆదికేశవులు వాళ్ళు పక్కన ఉన్నారని చెప్పేసి అత్తయ్య తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటాడు ఏంటి విహారి నువ్వు మాట్లాడేది నా కూతురుతో పెళ్ళికి సిద్ధమై ఇప్పుడు ఈ లక్ష్మి పక్కన కూర్చొని పూజ చేస్తున్నావేంటి అని చెప్పి పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని చెప్తున్నాను కదా అత్తయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు ఏంటమ్మా మీరు మాట్లాడేది ఆయన మా అల్లుడు మా కూతురు మెడలో తాళి కట్టిన నా అల్లుడు మీ అమ్మాయితో పెళ్ళికి సిద్ధం అవ్వటమేంటి అని చెప్పి ఆదికేశవులు పద్మాక్షిని అడుగుతూ ఉంటాడు పద్మాక్షి షాకింగ్గా విహారీ వైపు లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్